దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం నుండి యాభై వచనం వరకు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి. సమయానుకూలంగా నేను మీ నిమిత్తము ముప్పై ఏడవ వచనం నుండి నలభై మూడు వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాల్సిందిగా మీకు జ్ఞాపకం చేస్తూ ముందుగా వాక్యం చదివి ధ్యానములోకి వెళదాం. మరునాడు వారు ఆ కొండ దిగి వచ్చినప్పుడు బహు జన సమూహము ఆయనను ఎదుర్కొని వచ్చెను. ఇదిగో ఆ జన సమూహములో ఒకడు, బోధకుడా, నా కుమారుని కటాక్షింపమని నిన్ను వేడుకొనుచున్నాను. వాడు నాకొక్కడే కుమారుడు. ఇదిగో ఒక దయ్యము వాణ్ణి పట్టును. పట్టినప్పుడు వాడు అకస్మాత్తుగా కేకలు వేయును. నురుగు కారునట్లు అది వాణ్ణి విలవిలలాడించుచు గాయపరచుచు వానిని వదిలి వదలకుండును. దానిని వెలగొట్టుడని మీ శిష్యులను వేడుకుంటేని కానీ వారి చేత కాలేదని మొరపెట్టుకొనెను. అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరం వారలారా, నేనెంతకాలం మీతో కూడా ఉండి మిమ్మల్ని సహింతును? నీ కుమారుని ఇక్కడికి తీసుకుని రమ్మని చెప్పెను. వాడు వచ్చుచుండగా ఆ దయ్యము వానిని పడద్రోసి విలవిలలాడించెను. యేసు ఆ అపవిత్రాత్మను గద్దించి బాలుని స్వస్థపరిచి వాని తండ్రికి అప్పగించెను. గనక అందరూ దేవుని మహత్యమును చూచి ఆశ్చర్యపడిరి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము పర్వతము దిగి వస్తున్నప్పుడు లేక పర్వతము దిగి వస్తున్నప్పుడు, కమింగ్ డౌన్ the mountain అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే యేసు ప్రభు వారు పర్వతము అడుగునకు దిగి వస్తున్నాడు. అక్కడ బాధ మరియు వేదన అక్కడ వేచి ఉన్నాయని చూడవచ్చు. పర్వతము అడుగున ఉండిపోయిన శిష్యులు కొన్ని దయ్యాలను వెలగొట్టలేకపోయినందున వారు చాలా సిగ్గుపడ్డారు. అయితే యేసు ప్రభు వారి యొక్క అవిశ్వాసాన్ని బట్టి, లోకంలో ఉన్న కొందరి వంకర బుద్ధిని బట్టి, వక్ర బుద్ధిని బట్టి ఆ తరాన్ని గురించి ఆయన చాలా దుఃఖించాడు. ప్రభు ఆ బాలుని తన దగ్గరికి తీసుకుని రమ్మని చెప్పడం ద్వారా అతన్ని బాగుపరిచిన విషయం మనం ఎరుగుదాం. ప్రియులారా, తాను త్వరలో ఎదుర్కోబోయేటువంటి శ్రమలను గురించి యేసు ప్రభు వారు ఆయన వారితో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే యేసుప్రభు శిష్యులకు ఆ విషయం అర్థం కాలేదు. అయితే వారు ఎవరిలో వారిలో ఎవరు గొప్పవారు అనే దానిపైనే వాదించుకుంటున్నారు తప్ప ప్రభు చెప్పిన మాటలు గ్రహించలేకపోయారు. అప్పుడు యేసుప్రభు ఒక బిడ్డను తీసుకొని వారి ప్రక్కన నిలబెట్టి, ఇలాంటి వారిని స్వీకరించేవారు నన్ను కూడా స్వీకరించి నాకు సేవ చేస్తారని ప్రభు చెప్పినటువంటి సందర్భమే ఈ లేఖన సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని గమనించినట్లయితే ముప్పై ఏడు నుండి ముప్పై తొమ్మిది వచనాల ఆధారముగా ఇప్పుడు కూడా అపవాది ఈ లోకంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలను సమస్యల ద్వారా, సమస్యలు సృష్టించుట ద్వారా వాడు తీవ్రంగా కృషి చేస్తూనే ఉన్నాడు. ఇప్పటికీ ప్రపంచంలో లెక్కలేనన్ని యుద్ధాలు జరుగుతున్నాయి, దోపిడీ జరుగుతున్నది, అనేకమైనటువంటి దుర్వినియోగము, ఇలాంటి నిర్లక్ష్యపు బాధల నుండి ప్రజలు ఇంకా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఒక విధంగా దేవుడు మనలను ఈ బాధల పర్వతం కింద ఉంచాడు. కీర్తి పర్వతం పైనటువంటి విషయం కాదు. ఎందుకంటే మనము చెడు శక్తులను విశ్వాసముతో ఎదుర్కోవాలని, ఆయన ప్రేమ మరియు కరుణ ద్వారా బాధ నుండి తప్పకుండా మనం లేవనెత్తబడతామని దేవుడు మన పట్ల ఆశిస్తున్నాడు. దేవుని కార్యం మన పట్ల జరగాలని మనం కూడా ఆశిస్తున్నాం ప్రియులారా. ఇందులో ప్రధానంగా నలభై ఐదు నుండి నలభై ఆరు వచనాలు, నలభై తొమ్మిదో వచనంలో యేసు ప్రభు వారి శిష్యులతో నడుస్తూనే ఇంకా అనేక సంగతులు వారికి బోధిస్తున్నప్పటికీ శిష్యులు యేసు ప్రభుతోనే ఉన్నారు. కానీ వారు ఇంకా అనేకమైన కలలు కంటున్నారు. అయితే వారు కలిసి యెరూషలేము వైపుకు ప్రయాణిస్తున్నారు. అయినప్పటికీ వారి లక్షణాలు అంటే వారి లక్ష్యం ఒకే విధంగా లేదు. ప్రియులారా, ఈ రోజున మనం ప్రభుతో నడుస్తున్నప్పటికీ నిజంగా మన లక్ష్యం దేవుని కార్యాలపైన ఉన్నదా, మన స్వంత కార్యాలు నెరవేర్చుకునే విషయం ఉన్న సంగతి మన వాక్యంలో నుండి గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ప్రభుతో ఉన్నావని అనుకుంటున్నావు, కానీ నీ ఆలోచన, నీ క్రియలు చూస్తుంటే నువ్వు ప్రభుతో లేవేమో, ఇంకా అనేకమైన కార్యక్రమాల మీద ఆతురతతో పరిగెడుతున్నావేమో అన్నట్టుగా కనబడుతున్నట్టు ఈ లేఖన భాగం మనకు స్పష్టం చేస్తుంది ప్రియులారా. ఇందులో ప్రధానంగా మనం ఈ భూలోక మహిమను కోరుకుంటే సంపద మరియు హోదాను ఆశించి బలహీనను నిర్లక్ష్య పెట్టేటువంటి వారంగా మనం ఉంటే కనుక మనం క్రీస్తు వ్యతిరేకంగా నడుస్తున్న వారమే అవుతాం. కనుక నిజముగా మనము ప్రతి అడుగుజాడలను చూస్తున్నటువంటి దేవునికి మనల్ని మనం అప్పగించుకొనుట ఒక ఉత్తమమైనటువంటి విషయం ప్రియులారా. కనుక మన జీవితాన్ని ఆయనకు అప్పగిస్తే ఆయన తప్పకుండా అజమాయిషి తీసుకుంటాడు, మన జీవితాలను నియంత్రిస్తాడు ప్రియులారా. కనుక మన జీవితాలను మనమే కాపాడుకోవాలని చేసే ప్రయత్నంలో చాలాసార్లు మనం విఫలమవుతున్నాం కనుక తృప్తిగా ప్రశాంతంగా ఈ లోకం బ్రతకలేకపోతున్నాం. భూమి మీద అనేకమైన సమస్యలతో సతమతమైపోతున్నామే తప్ప వాటి నుంచి విడిపించే దేవునికి మనల్ని మనం అప్పగించుకొని ప్రశాంతంగా మనం బ్రతకలేకపోతున్నాం ప్రియులారా. కనుక ప్రభువారు పర్వతంపై కిందికి దిగి వస్తూ ఉండగా జరిగినటువంటి సంఘటనల ద్వారా ప్రభు మనకు గొప్ప పాఠాలు నేర్పిస్తుంది ప్రియులారా. కనుక ప్రభుత్వ శిష్యులు ఉన్నారు కానీ ప్రభు మాట పైన ఎక్కువ మనసు పెట్టలేకపోయారేమో. అందుకే ప్రభు కార్యాన్ని వారు గొప్పగా చేయలేకపోయారు. అందుకే ప్రభు వారిని మందలిస్తూ అక్కడ ఉన్నటువంటి ఆ దయ్యం పట్టిన వ్యక్తిని బాగు చేస్తూ ఒక గొప్ప పాఠం నేర్పించినట్టుగా ఈ లేఖనాల్లో గమనిస్తున్నాం ప్రియులారా. కనుక ప్రభువుకు మనల్ని మనం అప్పగించుకునుట ఒక ఉత్తమమైనటువంటి కార్యం ప్రియులారా. కనుక ఈ రోజున ప్రభు వారికి మనల్ని మనం అప్పగించుకుంటూ రండి, ఒక ప్రార్థన మనం ప్రభు దగ్గర చేసుకుందాం. ప్రభు కనికరము దయ మనపైన ఉండునట్లుగా ప్రార్థన. ప్రభువా, నేను లేక మేము నడిచేటువంటి ఈ మార్గం మీరు ఆశించినటువంటి మార్గమేనా అని పరిశీలించుకుంటూ ప్రయాణించగలిగేటువంటి కృప నాకు మాకు ప్రసాదింప చేయమని, మీతో నడిచేటువంటి ఈ కాలములో లోకపు ఆశలు ఆసక్తులు మమ్మలను ఆకర్షిస్తూ ఉండగా వాటికి మేము లోనై మీకు దూరం కాకున్నట్లుగా నీ కృపను కనికరమును మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ అనేకమైన పాఠాలు మనకు నేర్పిస్తూ ఉండగా నిజముగా ఆయనతో నడుస్తున్నటువంటి మనం నిజంగా ఆయనతో నడుస్తున్నామా? మన ఆశ కోరిక నెరవేర్చుకోవడానికి కొరకే ఆయనతో నడుస్తున్నామా? ఆయన ఆశయం మన పట్ల నెరవేర్చడం నడుస్తున్నామా అనేది లేఖనాల వెలుగులో మనము పరిశీలన చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఈ రోజున ప్రియులారా, ప్రభువారు మనకు నేర్పిన పాఠాన్ని అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని కూడా బలపరచగలిగే అవకాశం తీసుకుందాం. మనలను మనము మన స్వంత లోక ఆలోచన ప్రకారం కాకుండా ప్రభుకు అప్పగించుకున్నట్లయితే ప్రభు మనను ఆత్మీయ మార్గంలో నడిపిస్తాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. ఆ విధంగా చేయుటకు ఆ కృప కలిగించే దేవునికి మనల్ని అప్పగించుకుందాం. కనుక మనలను తన స్వాధీనం చేసుకొని దేవుడు తన మహిమార్థమే నిలబెట్టి వాడుకున్నటకు మనల్ని మనం ప్రభుకు సమర్పించుకునే కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించును గాక. Thank you.